ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడడం జరిగింది. చాలామంది రైతులకు ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలియట్లేదు. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే కూలీలకు ఉపాధి డబ్బులు అనేది ఏ విధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి, అదేవిధంగా ఎంత డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది పడుతుంది అనే విషయాలు అయితే తెలియటం లేదు. దీనికి సంబంధించి వీడియో చేయండి అనేసి చాలామంది కూలీలు అయితే అడగడం జరుగుతుంది. వారి కోసం ఈ చక్కటి వీడియో అనేది నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా సింపుల్గా ఉపాధి డబ్బులను ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు, ప్రతి గిరిజనులకు అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా వీడియోని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడాను వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కంపల్సరిగా లైక్ చేయండి. లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఈ వీడియోనైతే పేమెంట్స్తో సహా నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీకు రెడ్ కలర్ తోటి కొన్ని బ్లాక్లు అయితే ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎన్ని రోజులు అంటే వారానికి ఎన్ని రోజులు పనికి వెళ్ళడం జరిగింది అనేది మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి. 5 రోజులు, 5 రోజులు, 4 రోజులు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైట్ సైడ్ మనం చూసుకున్నట్టయితే 1560 రూపాయలు, 1299 రూపాయలు, 1039 రూపాయలు అనేది ఇక్కడ చాలా చక్కగా పేమెంట్స్ అనేది చూడడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ని మనము ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనే యాప్లోని చాలా చక్కగా సింపుల్గా నీట్గా అర్థమయ్యేటట్టు మన వారం బిల్ అనేది చూసుకోవచ్చును. దీని కొరకై వీడియో చేయమంటే కంపల్సరిగా వీడియో చేస్తాను, కంపల్సరిగా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ మనమైతే చూడడం జరిగింది 1500 ఈ విధంగా బిల్లులు అయితే చూడడం జరిగింది. మనకి ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ యాప్లో మనమైతే చూడడం జరిగింది. ఇప్పుడు అదే అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ కావాలి. ఆ ప్రూఫ్స్ని అయితే ఇక్కడైతే మనమైతే చూద్దాం. ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ యాప్లోని ఫస్ట్ వారం బిల్లు మనం చూసుకున్నట్టయితే 1560 రూపాయలు అయితే చూడడం జరిగింది. ఇక్కడైతే మనం చూస్తున్నాం, టాప్లో మనకు కనిపిస్తుంది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ బ్యాంక్ అకౌంట్కి అనేది 1560 రూపాయలు 23/4/2025 అంటే ఏప్రిల్ నెలలో ఈ బిల్ అనేది మనకి రావడం జరిగింది, ఏప్రిల్ మంత్ ఎండింగ్లోని. నెక్స్ట్ మనము రెండో బిల్లు చూసుకున్నట్టయితే 1040 రూపాయలు అనేది రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇదే అకౌంట్కి 1040 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చక్కగా మీ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను అయితే చెక్ చేసుకోవచ్చును. ప్రతి రైతుకు చాలా సింపుల్గా చాలా చక్కగా వీడియో అనేది చాలా నీట్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది గిరిజనులకు మెయిన్ వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల కోసం మీరు జెన్యూన్గా మీ మొబైల్లోని నా ఛానల్ ద్వారా ఇలా చక్కటి వీడియోస్ అనేది మీరు పొందడం కోసం ఇప్పుడే వీడియో పక్కన సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఈ డబ్బులు వీడియో అనేది వెంటనే మీకు రావడం జరుగుతుంది. కంపల్సరీగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉపాధి పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మనకి దాదాపుగా ఏప్రిల్లోని 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఈ విధంగా గ్యాప్ ఇచ్చి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఒకే రోజునైతే డబ్బులు అయితే పడట్లేదు. ఈరోజు మధ్యాహ్నం కొంతమందికి పడితే సాయంకాలం కొంతమందికి, అదేవిధంగా ఉదయం కొంతమందికి బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కావున ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది ఉపాధి హామీ పనులకు వెళ్ళి రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అనేది కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ని అయితే చెక్ చేయడం జరుగుతుంది. అందులో డబ్బులు పడలేదు అనగానే ఫీల్డ్ అసిస్టెంట్ గారికి అయితే అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రెండో బ్యాంక్ అకౌంట్స్ను కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఆ రెండో బ్యాంక్ అకౌంట్కి అయితే పడడం జరిగి ఉంటుంది. మిస్ అవ్వకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడడం జరిగింది. చాలామంది రైతులకు ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలియట్లేదు. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే కూలీలకు ఉపాధి డబ్బులు అనేది ఏ విధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి, అదేవిధంగా ఎంత డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది పడుతుంది అనే విషయాలు అయితే తెలియటం లేదు. దీనికి సంబంధించి వీడియో చేయండి అనేసి చాలామంది కూలీలు అయితే అడగడం జరుగుతుంది. వారి కోసం ఈ చక్కటి వీడియో అనేది నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా సింపుల్గా ఉపాధి డబ్బులను ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు, ప్రతి గిరిజనులకు అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా వీడియోని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడాను వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కంపల్సరిగా లైక్ చేయండి. లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఈ వీడియోనైతే పేమెంట్స్తో సహా నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీకు రెడ్ కలర్ తోటి కొన్ని బ్లాక్లు అయితే ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎన్ని రోజులు అంటే వారానికి ఎన్ని రోజులు పనికి వెళ్ళడం జరిగింది అనేది మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి. 5 రోజులు, 5 రోజులు, 4 రోజులు.
సో ఫ్రెండ్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైట్ సైడ్ మనం చూసుకున్నట్టయితే 1560 రూపాయలు, 1299 రూపాయలు, 1039 రూపాయలు అనేది ఇక్కడ చాలా చక్కగా పేమెంట్స్ అనేది చూడడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ని మనము All India Job Cards అనే యాప్లోని చాలా చక్కగా, సింపుల్గా, నీట్గా అర్థమయ్యేటట్టు మన వారం బిల్ అనేది చూసుకోవచ్చును. దీని కొరకై వీడియో చేయమంటే కంపల్సరిగా వీడియో చేస్తాను, కంపల్సరిగా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ మనమైతే చూడడం జరిగింది 1500, ఈ విధంగా బిల్లులు అయితే చూడడం జరిగింది. మనకి All India Job Cards యాప్లో మనమైతే చూడడం జరిగింది. ఇప్పుడు అదే అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ కావాలి. ఆ ప్రూఫ్స్ని అయితే ఇక్కడైతే మనమైతే చూద్దాం. All India Job Cards యాప్లోని ఫస్ట్ వారం బిల్లు మనం చూసుకున్నట్టయితే 1560 రూపాయలు అయితే చూడడం జరిగింది. ఇక్కడైతే మనం చూస్తున్నాం, టాప్లో మనకు కనిపిస్తుంది Union Bank of India. ఈ బ్యాంక్ అకౌంట్కి అనేది 1560 రూపాయలు 23/4/2025, అంటే ఏప్రిల్ నెలలో ఈ బిల్ అనేది మనకి రావడం జరిగింది, ఏప్రిల్ మంత్ ఎండింగ్లోని. నెక్స్ట్ మనము రెండో బిల్లు చూసుకున్నట్టయితే 1040 రూపాయలు అనేది రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టే Union Bank of India ఇదే అకౌంట్కి 1040 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చక్కగా మీ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను అయితే చెక్ చేసుకోవచ్చును. ప్రతి రైతుకు చాలా సింపుల్గా, చాలా చక్కగా వీడియో అనేది చాలా నీట్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది గిరిజనులకు మెయిన్ వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల కోసం మీరు జెన్యూన్గా మీ మొబైల్లోని నా ఛానల్ ద్వారా ఇలా చక్కటి వీడియోస్ అనేది మీరు పొందడం కోసం ఇప్పుడే వీడియో పక్కన సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఈ డబ్బులు వీడియో అనేది వెంటనే మీకు రావడం జరుగుతుంది. కంపల్సరీగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉపాధి పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మనకి దాదాపుగా ఏప్రిల్లోని 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఈ విధంగా గ్యాప్ ఇచ్చి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఒకే రోజునైతే డబ్బులు అయితే పడట్లేదు. ఈరోజు మధ్యాహ్నం కొంతమందికి పడితే సాయంకాలం కొంతమందికి, అదేవిధంగా ఉదయం కొంతమందికి బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కావున ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది ఉపాధి హామీ పనులకు వెళ్ళి రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అనేది కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ని అయితే చెక్ చేయడం జరుగుతుంది. అందులో డబ్బులు పడలేదు అనగానే ఫీల్డ్ అసిస్టెంట్ గారికి అయితే అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రెండో బ్యాంక్ అకౌంట్స్ను కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఆ రెండో బ్యాంక్ అకౌంట్కి అయితే పడడం జరిగి ఉంటుంది. మిస్ అవ్వకుండా వీడియోని అయితే లైక్ చేయండి.